ప్రపంచం మొత్తం ఆసక్తిగా గమనిస్తున్న పుతిన్ ట్రంప్ సమావేశం వేదికగా ఎవరూ ఊహించని ఒక ఆశ్చర్యకరమైన బహుమతి. రష్యా అధ్యక్షుడు పంపిన ఆ బైక్ వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ ఇది. ఈయన పేరు మార్క్ వారెన్. అలాస్కాలో నివసించే ఒక రిటైర్డ్ అధికారి. రష్యాలో తయారైన ఈ పాత యురల్ బైక్ అంటే ఈయనకు ప్రాణం. యుద్ధం కారణంగా బైక్కు స్పేర్ పార్ట్లు దొరకడం లేదని తన బాధను రష్యన్ జర్నలిస్టులతో పంచుకున్నారు. రష్యన్ బైక్పై ఈ అమెరికన్కు ఉన్న ప్రేమ వారిని ఆకట్టుకుంది. ఈ వార్త రష్యాలో వేగంగా వ్యాపించింది. చివరికి అధ్యక్షుడు పుతిన్ దృష్టికి నెళ్ళింది. తమ దేశపు వాహనాన్ని ఇంతగా ప్రేమించే వ్యక్తికి ఒక బహుమతివ్వాలని ఆయన నిర్ణయించుకున్నారు. 19 లక్షల రూపాయల విలువైన హొచ్చహొస యురల్ బైక్ పుతిన్ ప్రత్యేక విమానంలో అలాస్కాకు బయలుదేరింది. సమావేశాల హడావిడి మధ్య అత్యంత రహస్యంగా ఆ వాహనాన్ని రష్యన్ ఎంబసీకి చేర్చారు. మరుసటి రోజు ఎంబసీ నుండి పిలుపు రావడంతో మార్క్ వారెన్ ఆశ్చర్యపోయాడు. మాటలు రావడం లేదు. పాతదంటే ఇష్టమే, కాని కొత్తది అద్భుతంగా ఉంది అని ఆయన అన్నారు. దేశాల మధ్య దూరాన్ని చెరిపేస్తూ ప్రేమకు ప్రతీకమైన ఆ బైక్ ఇప్పుడు అలాస్కా వీధుల్లో పరుగులు తీస్తోంది.